ఒక్క సినిమా ఇండస్ట్రీ లెక్కలే మార్చేసింది. స్టార్డమ్ ఈక్వేషన్లను తెంచేసింది salaar. ఎస్, salaar movie మొత్తం మార్చేసింది. ప్రభాస్ను మళ్ళీ రాజుని చేసింది. మొన్నటిదాకా వరుస ఫ్లాప్లతో అయిపోయిందక ప్రభాస్ పని అనుకున్నారు. కానీ అందరికీ salaar మీద హోప్స్ ఉన్నాయి. అదే మళ్ళీ పైకి లేపుతుంది అనుకున్నారు. అనుకున్నట్లే జరిగింది. salaar Prabhas ఎలివేషన్ ఓ రేంజ్లో ఉంది. అసలు ఆ కటౌట్తో ఇలాంటివి కదా తీయాల్సింది అనిపించేలా సినిమా అద్దిరిపోయింది. వైలెన్స్ ఎక్కువైనా డార్లింగ్ మాత్రం తన మార్కుతో దుమ్ము దులిపేశాడు. ఏడు వందల కోట్ల కలెక్షన్లతో దమ్ము చూపించింది salaar. ఇప్పుడు డార్లింగ్ ఫ్యాన్స్ చూపంతా స్పిరిట్ పై పడింది. అవును, సందీప్ రెడ్డి తీస్తున్న స్పిరిట్ మళ్ళీ ప్రభాస్ ని చెలరేగిపోయే మగాడిగా, అద్దరగొట్టే మొనగాడిగా చూపిస్తుందని వారంతా నమ్ముతున్నారు. అసలే సందీప్ రెడ్డి సినిమాలు బోల్డ్గా ఉంటాయి. ఇక ప్రభాస్ లాంటి కటౌట్తో ఇంకే రేంజ్లో ఉంటుందో అని అందరూ ఆశగా ఎదురు చూస్తున్నారు. ముఖ్యంగా ఆడ లేడీస్ అయితే మామూలుగా వెయిట్ చేయటం లేదు. ప్రాజెక్టుకే మారుతి సినిమాలు ఉన్నా అందరి చూపు మాత్రం స్పిరిట్ పైనే ఉంది. అది కూడా సమ్మర్లో మే నెలలో వస్తుందని అంటున్నారు. రిలీజ్ డేట్ ఇచ్చినా అనుకున్న టైంకి వస్తుందా లేదా అన్నదే డౌట్. మొత్తం మీద సమ్మర్ హీట్ అంతా ప్రభాస్ కొట్టేస్తాడనడంలో డౌట్ లేదు. ఇక దీని తర్వాత ఎటు salaar టూ వస్తుంది. ఇక దాని సంగతి చెప్పనక్కర్లేదు. లోపు మంచి సినిమాలు లైనప్ పెట్టుకుంటే ప్రభాస్ మరో ఐదేళ్లు బాక్సాఫీస్ని బద్దలు కొట్టచ్చు. ఎందుకంటే ఆడి బాడీ బాక్సాఫీస్.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.